ఓ పాప అంటే బట్ట అంటే ఇది పైకి లేపోసారి.
Welcome to my channel Warangal Ammai. అయితే ఇదే నా కిచెన్ అనమాట, ఇట్లా చిన్నగా చిన్నపాటి కిచెన్. అయితే నేను ఇవాళ Chicken curry చేద్దామా?
నేను చేస్తా,
అవసరం లేదు, నేను రావద్దని చెప్పినా కదా.
నేను చేస్తా.
ఏమొద్దు ఆగు, నేను చేస్తా, ఎట్లున్నా చూడు.
నేను చేస్తా, నీకు తెలియదు ఆగు, నేను చెప్తా.
ఏ నాకు తెలుసు, నేను చేస్తా, చేసి చూడు, ఒక్కసారి తిని చూడు, మంచిగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తా, లేదంటే లేదు, సరేనా? అయితే నేను ఇట్లా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇది Chicken, టమాటా, ఇంకా పచ్చిమిర్చి ఉంది కింద, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇది కొత్తిమీర, ఇది పుదీనా. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని మంట వెలిగించుకోవాలి. కొంచెం చిన్న పెట్టుకోవాలి, ఎందుకంటే గిన్నె మాడిపోకుండా. మీకైతే చెప్పినా కదా నా ఛానల్లో వీడియోస్ వస్తాయని, ఇట్లనే ఇక నేను ఎట్లుంటా, నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది చూపిస్తా. అయితే ఇప్పుడు నేను Chicken కూర చేద్దామని చేస్తున్నా, వితౌట్ పాపాయిది హెల్ప్ లేకుండా చేస్తున్నా.
అంత లేదు, నేను ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది.
అంత లేదు. ఫస్ట్ అయితే నూనె పోసుకుందాం,
మనం పోసుకుందాం. పాప గంత ఎక్కువ ఎక్కువ పోయకే,
ఎక్కువ పోయా.
నూనె మొత్తం ఎక్కువ పోసి తొందరగా ఉడగొట్టాలి.
తొందరగా ఊడగొట్టాలంటే మరి ఇక అదేమంటారు, వెంటనే తుడుచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కింద పడి బండలు ఖరాబ్ అవుతాయి.
అబ్బో
అట్లా
मांगू मैं अब क्या रब से, पाया है तुझको जब से।
అంటే ఇక అట్లా నీట్గా ఉండాలంటే అట్లా. సో
ఫస్ట్ దాంట్లో Hasini చెయ్యేసి అటు ఇటు తిప్పాలి.
నూనె అయితే పోసిన, నా దగ్గర పట్కార లేదు, అందుకే ఇట్లా అనుకుంటా. కొంచెం జీలకర్ర వేసుకుందాం, కాకపోతే జీలకర్ర లేదు. జీలకర్ర అయితే లేదు. పాపాయి జీలకర్ర రావాలి అంటే అన్నీ కలిసి ఉన్నాయి తీసుకొచ్చిండు.
అరే అది జీలకర్ర ఆవాలు నేనే గది కూడా వేయచ్చు.
ఏం చేద్దాం, ఏ చికెన్లో జీలకర్ర ఆవాలు వేయరు. అయితే కొంచెం ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి ఎత్తే అమ్మ ఉల్లిగడ్డలు మాడతాయి. కొంచెం వేసి ఓకే, జరిగిన
జరుగు జరుగు దూరం జరుగు.
అబ్బో మిరపకాయ. సో ఉల్లిగడ్డలును పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం ఇట్లా అటు ఇటు నూనెలో గోలేటట్టు అటు ఇటు కలుపుకుందాం.
ఏ
గోలేటట్టు కలుపుకోవాలి, ఏగేటట్టు అన్నట్టు, ఏగేటట్టు అన్నట్టు ఇట్లా కలుపుకుందాం.
గోలేటట్టు అంటే
ఇదే ఈ కోపలనే ఈ గంట పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కింద పెడితే నూనె అంటుతుంది. నాకు అట్లా నూనె అంటింది అనుకో, అబ్బా చిరాకే. మా పాపాయి మీకు ఇంకో విషయం తెలియదు, నేను పాపాయిని ఎందుకు వీడియోలో అంటే కర్రీ చేయకుండా ఆపుతున్నా అంటే, మొత్తం ఇగో ఈడింత పసుపు ఎత్తాడు, ఈడింత అల్లం ఎత్తాడు, ఈడింత కారం, మొత్తం ఇక స్టవ్ అంతా ఈ స్టవ్ బండ్ అంతా ఖరాబ్ చేస్తాడు. అందుకే వద్దని చెప్పిన. ఇది ఇక కొంచెం సిమ్లో పెట్టి కొంచెం ఇవి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. బాగా ఫ్రై కావద్దు, బ్రౌన్ కలర్ కావాలి. అంతలోపు మనం ఏం చేయాలి, గిట్లా హార్లిక్స్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, అది కొంచెం గిట్లా చేతులు వేసుకొని తినాలి.
అది పాల లెక్కన్నావు కానీ
కొంచెం నీ నోట్లో వస్తా పట్టు,
అవసరం లేదు నాకు.
అవసరం లేదనుకుంటేనే అయ్యో చాలా పడ్డది. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా చేయొద్దు, కొంచెం ఇట్లా నీళ్ళు పోసి టైం పాస్ అవుతుంది మంచిగా, అట్లనే మంచిగా ఎంజాయ్ చేసుకుంటే కూర చేసుకోవచ్చు. సో అయితే ఇవి కొంచెం ఆనియన్స్ అయితే రెడ్గా అయినాయి, అంటే బ్రౌన్ కలర్లో అయినాయి కొంచెం. సో ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం అల్లం వేసుకుందాం అనమాట. ఈ అల్లము మొన్ననే పట్టించినాం. మీకు ఈ అల్లము వేసుకొని పసుపు వేసుకున్నాక మీకు ఒకటి చెప్తా అనమాట నేను. ఇప్పుడైతే కొంచెం అల్లం వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఏమో అట్లా మళ్ళీ మంచిగా రాలేదనుకో అప్పుడు చెప్పచ్చు, నువ్వు చెప్తా కాదు, మీకు అర్థమవుతలేదు నేను ఎందుకు అడుగుతున్నా, నాకు రాక కాదు.
నేనేమి వెయ్యను,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
డబ్బు
నేనేమి వెయ్యనే, అది కట్ చేస్తా.
ఓవర్
వా పాపాయి గుమ్మ గుమ్మలాడుతుంది పాపాయి.
ఇంతేయల్లా అంతేయల్లా అని ఎందుకు అడుగుతున్నా చెప్పల్లా. డబ్బున మంచిగా రాలేదనుకో అప్పుడు నువ్వే కదా గింత వేయమన్నావు అని అననీకి. అయితే రండి మీకు ఒకటి చెప్తా. అయితే ఏమైందంటే ఇంకా మేము అప్పుడు మా రిలేషన్షిప్ స్టార్ట్ అయింది. అయితే నా బర్త్డే వచ్చింది. బర్త్డే వస్తే అంటే ఇంకా వీళ్ళ ఇంట్లో తెలియదు, Sravan వాళ్ళ ఇంట్లో తెలియదు, మా ఇంట్లో తెలియదు అన్నట్టు. అయితే అప్పుడు ఎట్లా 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 అంటే బయటికి ఇట్లా కలవలేము కదా ఇక. అయితే బర్త్డే వస్తే ఏమైంది, మా గల్లీ చిన్నగా ఉంటుండే అన్నట్టు. అంటే డెడ్ ఎండ్ ఉంటుంది మా గల్లీకి, ఒక 5-8 ఇల్లులు ఏమో ఉంటాయి అంతే, ఇక సైలెంట్గా ఉంటుంది అన్నట్టు. అయితే ఏమైంది ఎట్లా అని చెప్పేసి నాకు విష్ చేయాలి కదా, నైట్ 12కి వచ్చిండు. కత్తం ఇక వచ్చి పెద్ద బాంబు పెట్టిండు ఇక. అది ఇట్లా ఆకాశం మీదకి పోయి ఇట్లా మెరుస్తుంది కదా, అవి మెరుపులు వస్తాయి, అది పెద్దది పెట్టిండు ఇక. ఒట్టిగా నేను బయటికి వచ్చిన ఇక ఫుల్ పెద్ద పెద్ద బాంబు పెట్టిండు ఇక మా గల్లీలో. కథం అందరు బయటకు వచ్చిండు.
గింత పెద్ద బాంబు గీ గల్లీలో ఎవర్రా పెట్టిందని బయటకు వచ్చింది. మా డాడీ వాళ్ళందరూ షాక్, అరే గీ రాత్రి గింత పెద్ద సౌండ్ వచ్చి పెట్టిండు. ఫస్ట్ కార్ డోర్ తీసున్నది పెట్టిండు, బాంబు పెట్టిండు. కథ అది పేలంగానే హ్యాపీ బర్త్డే అని కింద నుంచి చెప్పిండు. కథ కార్లు ఎక్కి ఉరికిండిగా లేడీగా అందరు వచ్చి గీ టైం లేదు ఏంది అనుకున్నాడు. కానీ అప్పుడు భయమైంది, కానీ ఇప్పుడు స్వీట్ మెమరీస్ అవి. ఇప్పుడు ఆనియన్స్ సారీ టమాటాలు వేసుకుందాం. Chicken ఒకటేసారి వేసుకోవాలి,
ఏయ్ ఇప్పుడు వేయద్దు అది Hasini, ఇప్పుడు వేయొద్దు ఇప్పుడు.
వేయాలి. నీకు చెప్తా నా స్టైల్లో చేస్తాను కదా.
అరే అంత కూర ఖరాబ్ చేసేటట్టు నువ్వు.
లెగ్ పీసు
దేవత తనే ఒక దేవత ముఖముఖి.
నా కోసమే నారా నువ్వు చచ్చిపోయింది చచ్చిపోయింది. Thanks రా. అయితే నేను నా స్టైల్లో చేస్తున్నా. ఎట్లా అంటే ఇప్పుడు కొంచెం నూనెలో ఉడికియాలన్నమాట. ఈ టమాటాలును Chicken అనేది నూనెలో ఉడికియాలి.
ఓ పాపాయి అంటే బట్ట అంటే పైకి లేపోసారి.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ కాలుతుంది, ఆగు, నీళ్ళు పోయి.
నీ Chicken కూర నాది.
ఓ ఓ దేవుడా, ఇగో బట్ట చూడు ఎట్లా కాలిందో. ఏ వీడియో బంద్ చేయి, పిచ్చి లేసిందా?
అందుకే కొంచెం సలహా తీసుకుంటే బట్టలు గిట్టలు కాలకుండా ఉంటాయి.
అమ్మో మస్తు భయం నాకు, దెబ్బకు చెమటలు వచ్చినాయి నాకు. అమ్మో ఆ బట్ట కాలిపోయిందని కొత్తది తీసుకున్నా. అమ్మో నాకైతే మస్తు నిజంగా భయమైంది, జాగ్రత్తగా చేసుకోండి. నా దగ్గర పట్టుకారి ఉండే కానీ అది ఎక్కడో పెట్టినా మర్చిపోయినా అని అది వాడేసరికి అదైంది. దీన్ని అయితే ఇప్పుడు ఇట్లా పెట్టుకొని వాడుతున్నా. సో ఇప్పుడు మనమైతే కారమున్ను కొంచెం మగ్గినాయి చూపి.
వైట్ చికెనా పాపాయి
కొంచెం ఇప్పుడైతే కారమున్ను ఉప్పు వేసుకుందాం.
కూడా
ఒక 3 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుందాం. కొంచెం కారం అండ్ ఉప్పు వేసుకుందాం. కారం ఎక్కువైనా ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు కానీ కారం అడ్జస్ట్ చేసుకోలేం కదా. మంచిగా ఇట్లా ఫ్రై లెక్క చేసుకొని తింటే మంచిగా బాయిల్ అయింది. కొంచెం పీసు ఉడికింది, మంచిగా ఉడికి ఇట్లా అవుతుంది. కొంచెం వాటర్ పోసుకుందాం.
అంటే మరీ సిమ్లో కాదు, మరీ ఎక్కువ కాదు, కొంచెం నార్మల్గా పెట్టుకొని బాయిల్ చేసుకుంటే నీట్గా అంటే మంచిగా బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది. మా పాపాయి గల్ఫ్ సాంగ్ తీస్తున్నాడు కదా, ఆ సాంగ్ ఎంతమంది విన్నారో కమెంట్ చేయండి. కానీ ఎడిటింగ్ అవుతుంది, అంటే ప్రోమో, జస్ట్ ప్రోమో ఎడిటింగ్ అంటే ఎట్లొచ్చినాయి క్లిప్స్ అని ల్యాప్టాప్లో చూస్తుంటే చూసిన. బా నిజం చెప్తున్నా, నిజంగా నేను పాపాయి చేసే హార్డ్ వర్క్ అండ్ నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకు అంటే అసలు ఒక్కొక్క సీన్ చూస్తుంటే నిజంగా మస్తు ఉన్నది, డైరెక్షన్ బాగుంది. అండ్ రాజన్న కూడా మస్తు చేసిండు, మంచిగా అనిపించింది నాకు. అంటే ఆ ఎమోషన్ని క్యారీ చేసిండు. ఎక్కడ అంటే ఈయన డైరెక్షన్ ఇట్లా అని అంటే తను ఆయన Sravan ఎట్లా ఆలోచించిండో, అంటే ఇట్లా రావాలి అనుకున్నాడో రాజన్న, అదే తెలుసు కదా గడ్డం రాజన్న కూడా మంచిగా చేసిండు. సో పాపాయి 2000 కిలోమీటర్స్ అంటే 4000 ఇటు అటు అన్ని కిలోమీటర్స్ పోయి అసలు ఆడ తిండి లేదు ఏం లేదు, ఆ రొట్టెలు ఇక తెలుసు కదా, అంటే ఎవరిది వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఏదంటే అది తింటారు. సో ఫుల్ చాలా కష్టపడ్డారు. సో మీరు ఆ సాంగ్ని అయితే వస్తుంది, ప్రోమో కూడా వస్తుంది. అండ్ ఇంకా అయిపోలేదు, ఫుల్ షూట్ అయిపోలేదు, అయిపోయినాక వస్తుంది. ప్లీజ్ చెప్తున్నా, ప్లీజ్ ఆ సాంగ్ని మాత్రం సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఆ సాంగ్ కోసం కష్టపడ్డాం, అట్లనే ఫుల్ మస్తు డబ్బులు కూడా ఖర్చు అయినాయి. సో మా కష్టానికి మీరు సక్సెస్ ఇస్తారని నేను అనుకుంటున్నా, ఇస్తారు. ప్లీజ్ పక్కా చూడండి, సరేనా? గల్ఫ్ సాంగ్ మర్చిపోకుండా చూడండి. సో ఒకసారి మన కర్రీ చూద్దాం రండి. ఇప్పుడు చూడు, నేను చేసిన కూర తింటే ఏ 5 స్టార్ హోటల్ కూర కూడా మర్చిపోతావు, మై మర్చిపోతావు. అలా కూర అయినాక తిని టేస్ట్ ఎట్లున్నదో చెప్తాడు పాపాయి, చూడండి, ఓకేనా? ఎట్లుంది?
సూపర్.
నిజం చెప్పు.
కొంచెం కొంచెం నేనే చెప్పినా కాబట్టి లేదు లేదు, బాగుంది.
బాగుందా? సో ఎట్లా అనిపించింది మీకు నా బ్లాగ్ ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఏమేం చేయాలో కమెంట్ చేయండి, ఎట్లాంటి వీడియోస్ చేయాలి అనేది.
అరే ఓ
ఓవర్ ఎక్కువ. So please subscribe to my channel Warangal Ammai.
Guys subscribe చేసుకోండి. మొత్తం పొట్లకాయ కూర, వంట కూర, అన్ని కూరలు వస్తాయి.
ఏ పొట్లకాయ కూర రాదు నాకు.